వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ పేరు వింటే రైతుకి కొండంత బలం వస్తుంది, పేదవాడి ముఖంలో చిరునవ్వు వస్తుంది, కార్మికుడి గుండెకి బలం వస్తుంది, మహిళలకు అంతులేని శక్తి వస్తుంది, విద్యార్థులకు రేపటి తమ బంగారు భవిష్యత్తు గుర్తుకు వస్తుంది. ధైర్యం, మొండి పట్టుదల, అనుకున్నది సాధించాలనే తపన, నమ్ముకున్న వాడిని కాపాడుకునే తత్వం ఆయన సొంతం. ప్రజా సంక్షేమం కోసం, ప్రజల బాగు కోసం ఏం చేయడానికైనా వెనుకాడని తత్వం ఆయనది. వైఎస్ఆర్ అనే ఎమోషన్ దాటుకుని తండ్రిని మించిన తనయుడిగా పేదలకు సంక్షేమ పథకాలు, బడుగు బలహీన వర్గాలకు సామాజిక న్యాయం, అక్క చెల్లెమ్మలకు మహిళా సాధికారత, రైతన్నలకు రైతు వికాసాన్ని అందించి సంక్షేమ ప్రదాతగా నిలిచారు. తండ్రి మరణంతో ఆగిన ప్రతి ఇంటి తలుపు తట్టిన ఆయన తెలుగు ప్రజల హృదయాలను గెలుచుకున్నారు. కష్టమైన నష్టమైన చిరునవ్వుతో ముందుకు సాగారు. ప్రతి ప్రతికూల పరిస్థితుల్లోనూ మొండి పట్టుదలతో లక్ష్యం దిశగానే సాగారు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే లక్ష్యాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. అనుకున్నది సాధించారు. విజయం అందరికీ వస్తుంది, కానీ చారిత్రాత్మక విజయం కొందరికీ వస్తుంది. చరిత్ర కని విని ఎరుగని విజయం ఒక్క జగనన్నకు వచ్చింది. Happy birthday Jagananna.
Happy birthday Jagananna.
Birthday Jagananna.
Happy birthday Jagananna.
Happy birthday జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు.
జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు. జగనన్నకు జన్మదిన జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు.
జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు.